పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఇస్సపాలెం గ్రామం నందు శ్రీ మహంకాళి అమ్మవారి 49వ తిరణాల మహోత్సవానికి దేవస్థానం ఈ.వో టి సుధాకర్ రెడ్డి మరియు పాలక మండలి చైర్మన్ కొత్త సాంబశివరావును ఎస్పీ ఆహ్వానం పలుకుతున్నారు. 26 మంగళవారం నుండి 28 గురువారం వరకు అత్యంత వైభవంగా తిరునాళ్ల మహోత్సవములు జరుగుతున్నాయి. ఆయా కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 26వ తేదీ నరసరావుపేట పట్టణంలో అమ్మవారి గ్రామోత్సవమును, 27వ తేదీ అమ్మవారికి పొంగళ్లు, సాయంత్రం 6 గంటలకు ఇస్సంపాలెం గ్రామం నందు అమ్మవారి గ్రామోత్సవం మరియు 28 పూర్తి రోజు మొత్తం తిరునాళ్ల మహోత్సవం నిర్వహించబడుతుందని చైర్మన్ బిఎస్పి సాంబశివరావు తెలియజేశారు. మీడియా సమావేశంలో దేవస్థాన నిర్మాణ అభివృద్ధి కమిటీ సభ్యులు చేగు వెంకటేశ్వరరావు, దేవస్థాన అర్చకులు కాళీకృష్ణ సుబ్రహ్మణ్యం తదితర భక్తులు పాల్గొన్నారు.
కామేతి ఏకథా బ్రహ్మణోపహరతి ఏకథైవ యజమానా ఆయుష్తేజో దధాతి. తం రాసంత విరాసంత భేశ్రీర్వ్యాతనో గృహే లక్ష్మీర్మా స్వస్యయాముషేషయ మాస సంసృజామహి. అంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. ఓం శ్రీ మహాకాళికాం
ఓం నమో శ్రీ మహంకాళి మాతే నమః. నర్సాపేట మండలం ఇస్సపాలెం గ్రామంలో వేంచేసిన శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఈ నర్సాపేట డివిజన్లో కోటప్పకొండ తర్వాత అంత ప్రాచుర్యం కలిగినటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి అధిక సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకోవటం ఆనవాయితీ. ప్రతి ఆదివారం కూడా అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనం చేసుకుని మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిగే అమ్మవారి జన్మదినోత్సవ తిరునాళ్ళ ఈ సంవత్సరం రేపు అనగా 26/3/2024 నుండి 28/3/2024 వరకు 3 రోజుల పాటు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించబడుతుంది. మొదటి రోజు అయినటువంటి మంగళవారం అనగా రేపు అమ్మవారికి సాయంత్రం పూట నర్సాపేట గ్రామోత్సవం వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఈ గ్రామోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు నర్సాపేట ఇస్సపాలెం గ్రామం నుంచి పాల్గొనటం ఆనవాయితీగా ఉంటుంది. రెండో రోజు అమ్మవారి దేవస్థానంలో ముఖ్యంగా జరిగే పొంగళ్ళు, భక్తులు వచ్చి అనేక మంది పొంగళ్ళు పొంగించుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి వాళ్ళ మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. ఇది అధిక సంఖ్యలో జరుగుతూ ఉంటుంది. ఈ పొంగళ్ళ సమర్పణకు సంబంధించి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ దేవాలయ ప్రాంగణంలో భారీగా ఏర్పాటు చేయటం అనేది. కావున భక్తులందరూ వచ్చి తమ మొక్కుబడులు తీర్చుకొని అమ్మవారి వద్ద పొంగల్ మొక్కుబడి తీర్చుకోవచ్చు. మూడో రోజు అత్యంత ప్రాముఖ్యమైన రోజు అమ్మవారి ముఖ్య తిరునాళ్ళైనటువంటి 28వ తారీఖున వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు జరగటం అనేది. భక్తులు ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా చలువ పందిళ్ళు, వాళ్ళ మంచినీరు, ప్రసాదాలు, దర్శనానంతరం తీర్థప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నాము. 11:30 నుంచి వచ్చిన భక్తులందరికీ దాదాపు 10,000 మందికి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది గుడి వెనుక భాగంలో గల మైదానం నందు. కావున భక్తులు ఈ ఏర్పాట్లన్నీ పరిశీలించి అమ్మవారి దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలను పొందవలసిందిగా కోరుచున్నాం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఇస్సపాలెం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ మహంకాళ అమ్మవారి యొక్క దేవస్థానంలో 49వ తిరునాళ్ళ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుటకు అన్ని రకంగా సిద్ధం చేసి ఉన్నాము. రేపు ఉదయం మంగళవారం అమ్మవారికి 7 గంటలకి పూజా సామాగ్రితో ఆలయ ప్రవేశం, హోమశాల ప్రవేశం కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం అమ్మవారికి నర్సరావుపేట పూర్వీధిలో గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. బుధవారం నాడు అమ్మవారికి పసుపు కుంకుమ పొంగల్ సమర్పించుకున్న రోజు అమ్మవారికి ఎటువంటి మొక్కుబడులు ఉన్నా, అమ్మవారికి చీర సారీ అమ్మవారికి సమర్పించుకోవాలన్నా బుధవారం నాడు వచ్చి సమర్పించుకోవచ్చు. మూడో రోజు అత్యంత ముఖ్యమైన రోజు అమ్మవారి తిరునాళ్ళ రోజు. అమ్మవారికి సమస్త శక్తులు కూడా ఆస్వాదించి ప్రధాన కలశారాధన చేసి ఆ ప్రధాన కలశారాధన అమ్మవారి దేవాలయం గర్భాలయంలోకి ప్రవేశించి ఆ యొక్క పవిత్ర జలంతో అమ్మవారిని శుద్ధి పుంజావాసం చేసి అమ్మవారికి నూతన కళను ఏర్పాటు చేస్తారు. అనంతరం అమ్మవారికి మహా కుంభం నివేదన చేసి అమ్మవారి దర్శనాన్ని భక్తులు కల్పిస్తారు. కావున ఆ యొక్క దర్శనాన్ని మహాకుంభం వేసిన తర్వాత చేసుకునే దర్శనంతో అమ్మవారు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇస్తుందని నమ్ముతూ ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కావున ఆ రోజు అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని కళ్ళారా వీక్షించి అమ్మవారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.